హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే మాకు ఈరోజు అయితే లోడ్ తగిలింది. మొన్న 2 డేస్ బ్యాక్ అన్లోడ్ అయింది అమలాపురంలో. అమలాపురంలో అన్లోడ్ అయిన తర్వాత మనం రాయనగరంలో భారత బంక్ ఉంటుంది. భారత బంక్లో అయితే బండి పార్క్ చేసుకొని 2 డేస్ నుంచి లోడింగ్ లేదనేసి ఇక్కడ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయాం. సడన్గా ఈరోజు అయితే సండే లోడింగ్ వచ్చింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇది రాజనగరం భారత బంకు, చాలా పెద్ద బంకు. ప్రతి వెహికల్ కూడా ఇక్కడ పార్క్ చేసుకుంటాం అనమాట. దీనికి పార్క్ చేసుకున్నందుకైతే ఛార్జెస్ అయితే ఏముండవు. ఇటుపక్క కూడా పార్కింగ్ మొత్తం. ఇక్కడ పార్క్ చేసినందుకైతే మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఇప్పుడైతే మన లోడింగ్ దేవరపల్లి, అదే గౌరీపట్నంలో త్రివేణి గ్లాస్ కంపెనీ ఉందన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాం లోడింగ్కి. ఇప్పుడు బొంకులోంచి రైట్ తీసుకుని వెళ్ళొచ్చు, కానీ రాంగ్ రూట్లో మాకు వెళ్ళడం ఇష్టం ఉండదు అనమాట. అందరికీ మంచి చెప్పి మేము చెడు చేయకూడదు కాబట్టి మేమైతే ఫ్రంట్కి వచ్చి ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుని వెళ్తాం బ్యాక్కి. ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఎక్స్ట్రా అయినా పర్లేదు, కానీ మేమైతే ఇటు వెళ్తాం అనమాట. ఇప్పుడు అక్కడ షార్ట్ కటింగ్ అవ్వదు కాబట్టి ఇటుపక్క రోడ్డు ఉన్నది. ఈ రోడ్డు అయితే మనం లెఫ్ట్కి వెళ్తే కనుక కోరుకొండ వెళ్ళిపోద్ది. మనం రైట్కి తీసుకొని యూటర్న్ తీసుకొని వెళ్తాం. ఇప్పుడు ఇలా అయితే మన కటింగ్ ఫ్రీగా అవుద్ది అనమాట. లాంగ్ బండి కాబట్టి ఇబ్బంది ఉండదు కటింగ్ దగ్గర. హాయ్ చెప్పండి మామయ్య గారు.
Hi hi.
ఈయన మా చిన్న మామయ్య అనమాట. పెద్ద ఓనర్ గారు ఫస్ట్ ట్రిప్ వచ్చారు, ఇంక రెస్ట్ తీసుకున్నారు అక్కడ నుండి.
అప్పటి నుంచి నేనే ఆన్ డ్యూటీలో ఉన్నా.
మమ్మల్ని అయితే డ్యూటీ దింపేలా అయితే కనిపించట్లేదు. ఇంకా చూసారు కదా, మనం అయితే 1 కిలోమీటర్ అర కిలోమీటర్ కోసం అయితే కక్కుర్తి పడకూడదు అనమాట. ఎటువంటి ప్రాబ్లం జరిగినా మళ్ళీ మనమే రిస్క్ చేయాలి, ఫేస్ చేయాలి. కాబట్టి మనం అయితే 2 కిలోమీటర్స్ ఎక్స్ట్రా అయినా అలా తిరిగి వచ్చాం, ఇబ్బంది లేదు. ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, తిరగాలి తప్పదు. రాంగ్ రూట్లో మాత్రం వెళ్ళకండి ఎవరో కూడా దయచేసి. ఈ రోజు అయితే మీకు లోడింగ్ పాయింట్ ఎలా ఉందో అని కూడా వివరంగా చెప్తాను. అలాగే మన ఛానల్ ఎవరో కూడా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పుడు మనం బయలుదేరేటప్పుడే వర్షం వస్తుందట కరెక్ట్గానే. నిన్న మొన్న అలాగే అన్లోడ్ పాయింట్కి వెళ్ళాం వర్షం, లోడింగ్ పాయింట్కి వెళ్ళాం వర్షమే. ఇప్పటి వరకు ఎండల గురించి అయితే చాలా ఇబ్బంది పడ్డాం. మళ్ళీ ఎండ ఎంత కాసిన ఇబ్బంది ఉండదు, కానీ వర్షాకాలం మాత్రం చాలా చిరాకుగా ఉంటుంది, బండి అంతా పాడైపోతుంటుంది. కానీ వర్షం కురాలని కోరుకున్నాం కాబట్టి తప్పదు.
అశోక్ లేలాండ్ షోరూమ్ అయితే ఇక్కడ రాజనగరం గైడ్ కాలేజ్ పక్కన అయితే ఉంది, చూసారు కదా. అదే మొన్న అయితే జనరల్ చెకప్ అయితే చేయించాం. చేయించిన తర్వాత పెట్రోల్ బంక్లో అయితే పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట, టైం ఉంది కదని. మనం వెళ్ళగానే మాత్రం బాగానే ట్రీట్ చేస్తుంటారు, రెస్పాన్స్ అయితే బాగుంది. ఏం కంప్లైంట్ ఉందో ప్రతిదీ కూడా కనుక్కొని వివరంగా అయితే చేసి పెడతారనమాట. ఇప్పుడైతే మనం లోడ్కి అయితే కొద్దిగా అర్జెంట్ అనమాట. అయితే మనం దివాన్ చెరువు నుంచి ఇలా రైట్కి వెళ్ళిపోవాలి కొవ్వూరు బ్రిడ్జ్ ఎక్కాలంటే. కానీ మనం ఏం చేస్తామంటే ఆటోనగర్లో చిన్న పని ఉందా చూసుకొని అయితే వెళ్తాం. అది కూడా ఏంటంటే గ్రీజు మనం బయట కొట్టించడానికి అయితే కుదరట్లేదు. ప్రతి 1000 కిలోమీటర్లకు ఒకసారి అయితే కొట్టించాలి. మన బండి మెయింటెనెన్స్ ఎలా ఉంటుందో కూడా ప్రతిదీ కూడా చూపిస్తాను. దానికోసం అయితే మనం గ్రీజ్ గాని అయితే తీసుకోవడం అయితే జరిగింది. దాంట్లో గ్రీజ్ పెట్టుకోవాలంటే కంపల్సరీ లూజ్ తీసుకోవాలి. గ్రీజ్ బయట ఒక 2 కేజీలు తీసుకున్నాం అంటే మనం ఎప్పుడు 1000 కిలోమీటర్లు అయితే అప్పుడు ఎక్కడ బాగుంటే అక్కడ పక్కన పెట్టుకుని అయితే మనం సొంతంగా కొట్టేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆటోనగర్ అయితే ఇలా అవన్నీ తీసుకొని అక్కడ నుండి లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఎటు వర్షంలో లోడ్ ఎలా చేస్తారనుకున్నారా, అక్కడైతే లోడ్ చేయడానికి అయితే ప్రతిదీ ఉన్నదన్నమాట. అంటే షెడ్ ఉన్నది, అందులో రివర్స్ చేసి పెట్టామంటే మనం బండి లోడింగ్ అయితే అయిపోద్ది అనమాట. ఓకేనా, అక్కడ కూడా చూపిస్తాను లోడింగ్ పాయింట్ కుదిరితేనే, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ ఇస్తే కనుక కంపల్సరీ తీస్తాను. చాలాసార్లు తీస్తాను తీస్తాను అని తీయట్లేదు. ఇక్కడ నుండి అయితే మాత్రం పర్టికులర్గా తీయడానికే ఉన్నాం. ఇక్కడ గల్ఫ్ బంకులు అయితే చూసారు కదా, 58 రూపాయలు అయితే ఉందో లీటర్ వచ్చేసి 58 రూపాయలు లీటరు. మనం షోరూంలో తీయించుకున్నట్టయితే మాత్రం 20 లీటర్లు కలిపి షోరూమ్ బకెట్ కానీ అదే కంపెనీ బకెట్ 1400 అయితే తీసుకుంటున్నారు. అప్పుడు లీటర్ వచ్చేసి 70 రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడైతే 58 రూపాయలు. ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత మనం ఈ డబ్బాలు చూసారు కదా, 2 డబ్బాలు ఉన్నాయి. ఒకసారి ఇందులో ఆయిల్ కొట్టించినందుకు ఫిల్టర్ పోయిందని చెప్పాను కదా, అదైతే రాంగ్ అండి. ఎందుకంటే షోరూంలో అలా చెప్పడం వల్ల అయితే నేను చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఈ గల్ఫ్ ఆయిల్ కంప్లైంట్ కాదు, మేము బయట ఒక బకెట్ తీసుకున్నాం. అది ఏం చేశారంటే మంచి ఎండలో పెట్టడం వల్ల అయితే మనకి ఆ యాడ్ బ్లూ కంప్లైంట్ అయితే రావడం అయితే జరిగింది. తర్వాత ఇక్కడ 2-3 సార్లు ఫిల్ చేస్తున్నాం కానీ ఎప్పుడు ఆ కంప్లైంట్ అయితే రాలేదు. కాబట్టి మేము స్పేర్ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాం. మనం 2 బకెట్లు స్టోర్ పెట్టుకున్నాం కదా, ఇవి ఎక్కడ పెట్టుకుంటున్నాం అనుకుంటున్నారా? మనకైతే ఇక్కడ 2 బకెట్లు పట్టడానికి అయితే వెనకాల టూల్ బాక్స్ అయితే చేయించాం, చూపిస్తాను రండి. లేదంటే ఫ్రంట్ పెట్టుకుంటే అసలు ఖాళీ ఉండదు. చూడండి టూల్ బాక్స్ కరెక్ట్గా 2 బకెట్లు అయితే పడుతుంది. ఇలా మనం స్పేర్ పెట్టుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు అనమాట. ఎప్పుడైనా తక్కువగా ఉన్నప్పుడు తక్కువ వేసుకోవడానికి అవుతుంది.
ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎక్కడ పడితే అక్కడ చెత్త ఆయిల్ కొట్టించుకునే పని ఉండదు అనమాట. అంటే కొన్ని చోట్ల బయట బకెట్లు పెట్టి అమ్ముతున్నారు. అది ఏం చేస్తున్నారంటే ఎండలో పెట్టకూడదు రూల్గా అయితే, బకెట్లు ఎండలో పెట్టి అమ్మడం వల్ల మనకైతే వెహికల్కి ఇబ్బంది అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి లైట్లు వెలిగి ఫిల్టర్లు పోతున్నాయి. కాబట్టి ఈ గల్ఫ్ కంపెనీ కానీ లేదంటే షోరూముల్లో కూడా లూజు అవైలబుల్గా ఉంటుంది. అలా మనకి 2 బకెట్లు వచ్చేసి 40 లీటర్లు అయితే పట్టాలి. ఆల్రెడీ నిన్న ఫిల్ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఉంది అందులో, కాబట్టి 32 లీటర్లు 76 ml అయితే పట్టింది. దానికి వచ్చేసి 1900 అయితే అయింది. లీటర్ వచ్చేసి 58 రూపాయలు. మన కొవ్వూరు బ్రిడ్జి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. బ్రిడ్జి ఎంత పొడవు ఉందో, ఎన్ని కిలోమీటర్లు ఉందో మీకు అయితే ఈ వీడియోలో చెప్తా. బ్రిడ్జి అయితే ఎండ్ అయిపోయాం మనం. ఎన్ని కిలోమీటర్లు వచ్చింది? 4 కిలోమీటర్లు అయితే వచ్చింది బ్రిడ్జి మొత్తం పొడవు. టోల్ గేట్ పాస్ అవుతున్నప్పుడు ఈ వర్షానికి అయితే అసలు క్లారిటీగా కనిపించట్లేదు, కానీ మల్టీ యాక్సిల్కి అయితే 309 రూపాయలు అయితే. ఇప్పుడు ఐ పంగిడి చూస్తారు కదా, ఇలాగైతే కట్ చేసుకుని లెఫ్ట్కి అయితే వెళ్ళాలి ఐ పంగిడి నుండి.
మొత్తానికి మన బండి అయితే లోడ్ అయితే అయిపోయింది. లోడ్ అయిపోతే పట్టా కట్టుకుని పక్కన అయితే పెట్టుకున్నాం, కాట ఎక్కించుకొని. అయితే బిల్లులు ఇంకా రాలేదు, బిల్లు వస్తే బయలుదేరిపోతాం. లోడింగ్ పాయింట్లో అయితే వీడియో నేను వాళ్ళని అయితే కనుక్కోకుండా తీయడం పొరపాటు జరిగింది. వాళ్ళని అయితే అడగకుండా అయితే వీడియో తీసాను. తీస్తే వాళ్ళు చూసిన తర్వాత మనకైతే వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫోన్ లాగేసుకొని వీడియోస్ అన్నీ డిలీట్ చేశారు. కాబట్టి ఇంకా నేను అసలు తీయను ఎక్కడ కూడా లోడింగ్ పాయింట్లో అటువంటిది ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా తీసాను. తీస్తే ఫోన్ లాగేసుకొని మనల్ని అయితే మొత్తం వీడియోలన్నీ డిలీట్ చేశారు. సర్లే అని మొత్తం అవన్నీ డిలీట్ చేశాను అనమాట. కాబట్టి ఎవరో ఏమనుకోవద్దు, వీడియోలో అయితే లోడింగ్ పాయింట్లో తీయలేదు. ఇంకా బిల్లులు వస్తే బయలుదేరిపోతాం. బిల్లుల కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. బిల్లు వస్తే మాత్రం కంపల్సరీ వెళ్ళిపోతాం. మీకు ఆన్ the వేలో ఎలా జరుగుతుంది అన్నీ కూడా మీకు అయితే తీయడం అయితే జరిగిద్ది, తీసి పెడతాను అక్కడ నుంచి చాలా నీట్గా. అంటే ఇప్పటివరకు ఏమనుకున్నానంటే మనకంటూ ఒక పర్సన్ ఉండాలి తీయడానికి వీడియోస్ అని అనుకున్నాను. కానీ ఇప్పటి నుంచి అయితే అదేమీ లేదు. ఒకరితో బండి ఒకరు తోలేటప్పుడైనా సరే పర్వాలేదు. అంటే నేను బండి డ్రైవ్ చేసేటప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాను. కానీ అలా ఏం లేదండి, ఎవరు డ్రైవ్ చేసినా పర్వాలేదు. అంటే మావయ్య డ్రైవ్ చేసినప్పుడు నేను వీడియో తీస్తాను, నేను డ్రైవ్ చేసినప్పుడు కుదిరితే మావయ్య తీస్తాను, లేకపోతే పడుకోవడం అయితే జరిగిద్ది. అంటే మనం యూట్యూబ్ ఛానల్ మంది కాబట్టి మనం అయితే కొంచెం కష్టపడాలి, కొంచెం నిద్ర అయితే తగ్గించుకొని కొంచెం కష్టపడితే మాత్రం వీడియోస్ అయితే పెట్టడానికి అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బిల్లులు వచ్చిన తర్వాత మళ్ళీ బయలుదేరే వీడియోస్ అయితే తీస్తాను. బయలుదేరేటప్పుడు ఎక్కడైతే తీయను, బయటకు వచ్చిన తర్వాత తీస్తాను. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.